అన్న మాట ప్రకారం రుణమాఫీ చేసినాం, ఇక అన్న మాట ప్రకారం రాజీనామా చేయాల్సిందే అని హరీష్ రావు సార్ ఎంబడి పడ్డారు కదా చెయ్యి పాటోళ్ళు. అగో గా ముచ్చట మీద నిన్నటికెంచి మస్తుగా లొల్లులు అయితేనే ఉన్నాయి. అయితే మరి హరీష్ రావు సార్ ఏమంటున్నాడో గీ ముచ్చట చూసి తెలుసుకొని రాపోరిగా. చలో మరి మీరు నియతుకున్నారో మేము నియతుకున్నామో తెలుసుకుందాం పాన్రి. మీరు అన్నట్టు నిజంగానే అందరికి రుణమాఫీ అయిందో లేదో జనాల్నే అడుగుదాం అని సవాలిసిరిండు హరీష్ రావు సారు.
ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి నేను సవాల్ విసురుతున్నా, నిజంగా సంపూర్ణంగా రైతు రుణమాఫీ పూర్తయిందంటే నువ్వే చెప్పు, ప్లేస్ చెప్పు, డేట్ చెప్పు, టైం చెప్పు, ఏ జిల్లాకు పోదాం, ఏ మండలానికి పోదాం, ఏ గ్రామానికి పోదాం, నువ్వు చెప్పు, నేను వస్తా. నా నియోజకవర్గానికి వస్తావా, నీ నియోజకవర్గానికి పోదామా, రాష్ట్రంలో ఎక్కడ పోదామో నువ్వే డిసైడ్ చేయి. అక్కడనే పోయి ఆ ఊర్లో రైతులను అడుగుదాం, కుల్లం కుల్లా రుణమాఫీ అయిందో కాలేదో తేల్చేద్దాం.
Any centre, any time, any జిల్లా, ఎనీ మండలం, ఎనీ ఊరు కుల్లం కుల్లం తేల్చుకుందాంపా అని సవాలిసిరిండు సీఎం రేవంత్ అన్నకు. కొడంగలైనా మంచిదేనట, సిద్దిపేట అయినా మంచిదేనట. ఇక ఏ ఏ ఊళ్ళల్లో ఎంతమందికి రాలేవో శాంపిల్ గా కొన్ని పేర్లు చెప్పిండు హరీష్ రావు సారు.
జహీరాబాద్ నియోజకవర్గంలో ఏడాకులపల్లి అని ఒక పిఎస్సిఎస్ ఉంటుంది, కోఆపరేటివ్. ఏడాకులపల్లి పిఎస్సిఎస్లో చూస్తే అక్కడ ఉన్నటువంటి రుణమాఫీకి అర్హులైనటువంటి రైతులు 487. మూడు విడతల్లో రుణమాఫీ ఎందరికైందంటే 192 మందికి, సగం కూడా కాలేదు. కావలసిన డబ్బు 6 కోట్లు అయింది 1,38,00,000. ఇది రుణమాఫీ అయినట్ట. అదేవిధంగా నా నియోజకవర్గంలో తడకపల్లి అనే గ్రామం, సిద్దిపేట మండలం తడకపల్లి గ్రామంలో రుణమాఫీకి అర్హులు 720, అయింది 355, అయింది 355. అదేవిధంగా బోరంపేట, మా వివేక్ గౌడ్ గారి నియోజకవర్గంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బోరంపేట పిఎస్సిఎస్లో 632 మంది రైతులు ఉంటే కేవలం 14 మందికి మాత్రమే లోన్ వేవర్ జరిగింది. ఇక రుణమాఫీ అయిపోయిందని నువ్వు మాట్లాడబడుతుంది.
ఓష్ని గీ లెక్కన చూస్తే రుణమాఫీ అయినోళ్ళ కంటే కానోళ్ళే ఎక్కువ మంది ఉన్నట్టున్నారు కదా. 3-4 నియోజకవర్గాల ముచ్చట్నే గిట్లుంటే ఇంకా కారు పాటోళ్ళు రాష్ట్రం మొత్తం తిరిగితే ఎన్ని బయట పడతాయో. ఇక హరీష్ రావు సారును రాజీనామా చెయ్యని అంటున్నాడు రేవంత్ అన్న. అసలు రాజీనామా చెయ్యాల్సింది హరీష్ రావు సారు కాదట.
ఇవాళ రుణమాఫీ చేయలేక చేతులు ఎత్తేసినందుకు నువ్వు రాజీనామా చేయాలి. నువ్వు బేషరతుగా రాజీనామా చేయాల్సింది నువ్వు.
మరి హరీష్ రావు సార్ అన్నట్టు రేవంత్ అన్న రాజీనామా చేస్తాడో లేదో గాని కొడంగల్ల ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తా అని గప్పట్ల రేవంత్ అన్న అన్న మాటను యాద్ చేసిండు హరీష్ రావు సారు.
కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు, ఓడిపోలేదా నువ్వు? రాజకీయ సన్యాసం తీసుకున్నావా నువ్వు?
రుణమాఫీ మీద శ్వేతపత్రం ఇడవాలే అని సర్కార్ను డిమాండ్ చేసిండు హరీష్ రావు సారు.
నీటిపారుదల మీద శ్వేతపత్రం అని, అప్పుల మీద శ్వేతపత్రం పెట్టినావు కదా, రుణమాఫీ మీద శ్వేతపత్రం ఎందుకు విడుదల చేయవు అని నేను అడుగుతా ఉన్నా.
ప్రశ్నించేటోళ్ళందర్నీ సావల్లని కోరుకుంటున్నాడు రేవంత్ అన్న అని గిట్ల గరమైండు హరీష్ రావు సారు.
ప్రతిపక్షాన్ని సైద్ధాంతికంగా ఎదుర్కొనలేక, ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్న వాళ్ళను చావాలని కోరుకుంటున్నాడు. ప్రశ్నించిన వాళ్ళను, మేము ఆ రోజు ఉద్యోగాల గురించి మాట్లాడితే చావాలని మాట్లాడిండు, రైతుల రుణమాఫీ మాట్లాడితే చావాలని కోరుకుంటున్నాడు. ఈయన చూస్తుంటే ఎట్లా కనబడుతుందంటే రేపు భౌతిక దాడులకు కూడా పురిగొల్పేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు కనబడతా ఉంది. అంటే ఇవాళ చావాలనుకున్నాడు, రేపు చంపడానికైనా ప్రయత్నం చేస్తాడా అనే అనుమానం కలుగుతూ ఉంది ఈరోజు.
అందరి దేవుళ్ళ మీద ఓట్లు పెట్టి రుణమాఫీ చేస్తా అని మాట తప్పిండు రేవంత్ అన్న అని ఇగో గీ కార్యం ముంగటేసుకున్నాడు హరీష్ రావు సారు.
ఇవాళ రేపట్లో I will release my schedule. ఆ షెడ్యూల్ విడుదల చేసి ప్రతి దేవుడి దగ్గరికి వెళ్తా. రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది జరగొద్దని, రాష్ట్ర ప్రజల్ని మరి ఇబ్బందుల్లో పడొద్దు, ఈ ముఖ్యమంత్రిని, ఈ పాపాత్ముని క్షమించండి, ఈ ప్రజలకు ఏ హాని చేయొద్దని చెప్పి భగవంతుని వేడుకుంటా.
ఇయాల్నో రేపో అన్ని గుళ్ళకు ఎన్నడు పోయేది చెప్తాడట హరీష్ రావు సారు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి చేసిన తప్పుకు తెలంగాణ పబ్లిక్ ను ఏం గోస పుచ్చుకోకుండ్రి దేవుడా బాంచన్ అని మొక్కులు పెడతాడట. ఇక గివన్నీ పక్కకు పెడితే ఓ దాంట్లోనైతే రేవంత్ అన్న తోపు అని అనకచ్చిండు హరీష్ రావు సారు.
రెండు విషయాల్లో మాత్రం రేవంత్ రెడ్డిని కొట్టేటోళ్ళు ఎవరు లేరబ్బా. రెండు విషయాల్లో రేవంత్ రెడ్డి టాప్. తొండి చేయడంలో తోపు, బూతులు తిట్టడంలో టాపు. ఇంట్లో మాత్రం ఆయన దాటోడు ఎవరు లేడు.
పెద్ద పంచే ఇది. తొండి చేసుట్ల తోపట, బూతులు తిట్టుట్ల టాపట రేవంత్ అన్న. కారెడ్డమానికి ఖద్దరు బట్టలేసినట్టే ఉన్నాడు కదా హరీష్ రావు సారు. ఇక మరి గీ మాటల మీద చెయ్యి పార్టీకెంచి ఎసుంటి కౌంటర్లత్తయో చూడాలే. తెలంగాణలో చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులే తప్పితే అటెనకాల ఎవ్వరు మంత్రులు కాలే, ప్రమాణ స్వీకారము చెయ్యలే. మంత్రివర్గ విస్తరణ ఈగుంటది ఆగుంటదని శానా మలకల ముచ్చట్లు వినబడ్డాయి. గాని సర్కార్ వచ్చి 8 నెలలైనా కూడా ఇంతవరకైతే మంత్రివర్గ విస్తరణ కాలే. అయితే ఇప్పుడు ఒగల పేరైతే బగ్గిన పడుతున్నది. మరి గాలెవలో అసలు ఏందో అరుచుకుని రాపోరి.
కోదండరాం సారు ఇగ ఎమ్మెల్సీ అయితాడు అగ ఎమ్మెల్సీ అయితాడు అని చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చినాక మస్తుగా వచ్చినాయి ముచ్చట్లు. అయితే గా ఎమ్మెల్సీ ముచ్చట కూడా కోర్టు కాడ ఆగినట్టే ఆగింది గాని కొస్సకైతే నిన్నటికి నిన్న ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిండు కోదండరాం సారు. ఇక ఇప్పుడు ఇంకో బంపర్ ఆఫర్ దాకే ఛాన్స్ ఉన్నదట కోదండరాం సారుకు. గదేదో చిన్నది కాదుల్లో, ఏకంగా మంత్రి పదవే ఇద్దామన్న ఆలోచన చేస్తున్నాడట సీఎం రేవంత్ అన్న. ఉద్యమకారునిగా ఉన్న కోదండరాం సారు రాజకీయ లీడర్గా కూడా పేరుకు పోదామనుకొని పార్టీ పెట్టిండు గాని గది కోసెల్లలే. గందుకే మొన్నటి ఎలక్షన్ల కాంగ్రెస్ కు సపోర్ట్ ఇచ్చిండు సారు. ఇక చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చుడు, ఎమ్మెల్సీ ఇచ్చుడు, ఇప్పుడు మంత్రి పదవి ఇయ్యాలే అనే ఆలోచనలు చేసుడు చూసి కేసీఆర్ సారు దూరం పెట్టిండనే బాధను యాదిమర్తడు కావచ్చు కోదండరాం సారు. కానీ జనాలుగా ముచ్చట్ను యాదిమరవద్దనే రేవంత్ అన్న కోదండరాం సారుకు మంత్రి పదవి ఇద్దామనుకుంటున్నాడట. ఎందుకంటే గంత పెద్ద ఉద్యమాన్ని ముంగడికి నడిపించినైనను కేసీఆర్ సారు పక్కకు పెట్టిండు గాని మేము పదవులిచ్చి గౌరవించుకుంటున్నామని చెప్పనీకే గీ మంత్రి పదవి ఆలోచన చేస్తున్నాడు కావచ్చు రేవంత్ అన్న అని అంటున్నారు గీ ముచ్చటెరకైన కొందరు లీడర్లు.
గీ 10 ఏండ్ల తెలంగాణ ఎంత డెవలప్మెంట్ అయిందో మనందరికీ తెలిసిందేనాయే. ఇక సర్కారు బడులే మన తక్కువనా, అవి కూడా మస్తుగా డెవలప్ అయ్యి చక్కన మెరుస్తున్నాయి. ఇగో కావాలంటే చూడండి మీరే. వారెవ్వా చూసిండ్రా, ఎప్పుడు గూల్తాయో తెల్వని గోడలు, క్లాస్ రూమ్ల చుట్టూ కంపు వాసనలేసే డ్రైనేజీలు, ఈ స్కూల్ అంతా పాకురు పట్టిన జారుడు బండలు. అగో కాంట్రాక్టర్ కు సగం పైసలు కూడా ముట్టనట్టున్నాయి. గందుకే చుట్టూ గోడలు లేపి బాత్రూమ్ ను అట్లనే ఇడిచిపెట్టిండు. ఏ ఒకటేంది, గీ స్కూల్ గురించి చెప్తే చరిత్ర అయితది, రాస్తే రామాయణం అయితది. ఇక మేం చెప్పుడెందుకు గాని ఇగో పిల్లగాండ్ల తల్లిదండ్రులు చెప్తున్నారు ఇనుండ్రి.
మామిడి తోటలో నాయుడుపేట స్కూలు అని మనుగూరులో ఈ కట్టారు, కలిపి కట్టారు. ఇందులోనే అంగన్వాడి ఒకటి పెట్టారు. ఆ బళ్ళోకి పాములే, ఈ బళ్ళోకి పాములే, ఈ బళ్ళోకి తేళ్ళే, ఆ బళ్ళోకి తేళ్ళే. పిల్లలు వానొస్తే మొత్తం మురిగిపోవటం, పిల్లలకి రెడీ చేసి పంపిస్తే జారి పట్టడం. ఏంటమ్మా అంటే జారి పడ్డం అమ్మ బురద అని. మేము పిల్లల్ని కొట్టుకునేమా, బట్టలను ఉతుక్కునేమా, మీ బడికని పంపించామా, మీ బడి అభివృద్ధి చేసామా? కనీసం ఆ బడి పడేసి కొద్దిగా పైకి లేపి మాకు కొత్త బడి ఎత్తులో కట్టి ఇవ్వాలి. మీరు చుట్టూ పారి కూడా రావాలి. ఆ పారి వెనకాల కాలువలు పెట్టారు, కట్టని పోసారు. బడి మొత్తం మునిగిపోయింది. ఆ బడి మొత్తం మునిగిపోయి ఆ కిటికీలో నుంచి పాములు తేళ్లు దిగొస్తున్నాయి. ఎంత పాపమా!
ఇన్నరా, మనం పాములు తేళ్లు కడమ జీవాలను కండ్ల నిండా చూడాలంటే జూకు పోతాం గాని గీ స్కూల్లో చదువుకునే పిల్లగాండ్లైతే దినాం పాములు తేళ్లను ఫ్రీగానే చూస్తున్నారట. గింత చక్కదనాల ఈ స్కూలు ఇగేడనన్నుంటదా చెప్పుండ్రి.
అందరు చూసిపోయేటోళ్ళే, పై అధికారులు అందరూ కానీ ఒక్కరు కూడా స్కూల్ బాగా చేసేటోళ్ళు లేరండి. ఇది మా బాధలు. ఇవన్నీ వర్షం వచ్చినప్పుడల్లా నాగుపాములైనా కట్ల పాములైనా తేళ్ళు అన్నీ వస్తూనే ఉన్నాయి. బాత్రూమ్లు బాగాలేదు, టాయిలెట్ రూమ్లు బాగలేదు, పిల్లలు అసలు రావాలన్నా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఇన్నరా, విద్యాశాఖ ఆఫీసర్ల తానకు పోయి ఎన్ని మాటలు మొత్తుకున్నా వాళ్ళు పట్టించుకుంటలేరట.
పై అధికారులకు చెప్పినామంటే పై అధికారులు మీరైతే మీ పిల్లల్ని ఈ బడిలో చదివిస్తారా? మీ కాడ డబ్బులు ఉన్నాయి, మీరు ఏ బళ్ళన్నా చదివించుకోండి, మా కాడ లేవు, మేము ఈ పిల్లల్ని మా పిల్లల్ని ఈ బడిలో చదివించుకుందాం అనుకుంటున్నాం. మీరైతే బడి తీసేసి ఏరేగా ఎత్తుగా మాకు బడి పెట్టాలి.
విద్యాశాఖ ఆఫీసర్లు లక్షల రూపాయల ఫీజులు కట్టి వాళ్ళ పిల్లలను ప్రైవేట్లకు దోల్తారు. వాళ్ళ పిల్లలను సర్కారీ స్కూళ్లకు దోల్తే అప్పుడు తెలుస్తుండే మా పిల్లలు పడే తిప్పలేందో అని గట్టిగానే అరుచుకుంటున్నది కదా గీ అక్క. ఈ స్కూల్ను పట్టించుకుంటలేరని హెడ్ మాస్టర్ మేడం కూడా గట్టిగానే గరమైంది.
వాష్రూమ్స్లో కూడా పాములు వస్తున్నాయి. ఆ భయానికి పిల్లలు టాయిలెట్కి వెళ్ళాలన్నా ఇబ్బంది పడుతున్నారు. దాని కారణంగా పిల్లలు స్కూల్కి వచ్చి కూడా ప్లస్ ఆ దోమలు వాటి వల్ల డెంగ్యూ మలేరియాతోనే ఇబ్బంది పడుతున్నారు. ఉన్న పిల్లల ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏం చేస్తారు? అసలు ఈ స్కూల్ బాగాలేదు, కుంగిపోయింది మొత్తం. కొత్త స్కూల్ కట్టించేసి చుట్టూ ప్రహరీ కట్టించి కూర్చోవడానికి కనీస వసతులైనా బెంచీలైనా ఉండాలి కదా. ఏమీ లేకుండా దీన్ని పాఠశాల అని ఎలా అనాలనేసి అడుగుతున్నారండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరు మండలం ఆదర్శనగర్ మామిడి తోట గుంపులున్న సర్కార్ బడి ముచ్చటిది. ఇక కొత్త ఈ స్కూల్ కట్టేదాకా ఈ స్కూల్ నడవద్దు, మా పోరగాండ్లను ఈ స్కూల్కు పంపమని తల్లిదండ్రులంతా కలిసి ఈ స్కూల్కు తాళమేసిపోయిండ్రు. అయ్యా సర్కారోళ్ళు చూస్తున్నారు కదా సర్కార్ బడుల పరిస్థితులు ఎట్లున్నాయో. ఇదొక్క స్కూలే కాదు, శానా ఈ స్కూళ్ళలో గిదే పరిస్థితి ఉన్నది. దినా మైకుల ముంగటికొచ్చి వాళ్ళట్ల చేసిండ్రు వీళ్ళిట్ల చేసిండ్రని కడమ లీడర్లతోని ఛాలెంజ్లు చేసుడు సవాల్ ఇసురుడు కాదు సార్లు. మొదలు గీ స్కూళ్లను పట్టించుకొని బడి పిల్లగాండ్ల తిప్పలు తీరువున్రయ్యా, మీకు పుణ్యం ఉంటది.
రేపు గాక ఎల్లుండే రాకెట్ల పున్నం. అక్క చెల్లెలతోటి రాకెట్లు కట్టిపించుకోవాలని మస్తు కాయసు పడతారు అన్నదమ్ముళ్ళు. మా చెల్లె ఎప్పుడత్తదో, మా అక్క ఎప్పుడత్తదో, మాకు రాకెట్లు ఎప్పుడు కడతదో అని కండ్లలో ఒత్తులేసుకొని మరీ చూస్తారు. గట్లా ఓ ఇద్దరు లీడర్లు కూడా ఎదురు చూస్తున్నారట వాళ్ళ చెల్లెల కోసం. మరి గా లీడర్లు ఎవరో అరుచుకున్నదాం పాన్రి. రాజకీయ కోపంతోటో ఇంట్ల పంచాదులతోటో గాని చెల్లె షర్మిలక్క జగనన్నకు నడుమ బగ్గనే దూరం పెరిగింది. అన్నతోటి వడకనే ఏపీలకెంచి తెలంగాణకచ్చి ఇడిగా పార్టీ పెట్టుకున్నది. అటెన్కాల గా పార్టీని చెయ్యి పార్టీల విలీనం చేసింది. గది వేరే ముచ్చట అనుకోన్రి. ఇక అన్న మీద కోపంతోటి పోయిన తాపనైతే జగనన్నకు రాఖీ కట్టలే చెల్లె షర్మిలక్క. అంతకు మొదలు కూడా రెండేండ్లు కట్టనట్టే ఉన్నది. మరి గీ ఏడాదన్న జగనన్నకు రాఖీ కట్టుద్దో లేకపోతే గట్లనే ఊకుంటదో. క్రిస్మస్ పండక్కే జగనన్నకు స్వీటు ముక్క కూడా పంపకుండా లోకేష్ అన్నకు గిఫ్ట్ పంపింది. గసుంటిది గీతాప జగనన్నకు రాఖీ ఏం కట్టుద్ది, ఇంకా గా రాఖీ కూడా లోకేష్ అన్నకే కట్టుద్ది కావచ్చు అని ముచ్చట్లు వినబడుతున్నాయి. ఇక జగనన్నకి ఎట్లయినా రోజక్క రజినక్క ఇట్లా శానా చెల్లెలు రాఖీ కడతారు. కానీ సొంత చెల్లె కట్టినంత ఫీల్ ఉండదు కదా ఎంతమంది కట్టినా కూడా. పాపం లోపట లోపట జగనన్న ఎంత మనాది పెట్టుకున్నాడో చెల్లె కట్టే రాఖీ కోసం. ఏపీల జగనన్న సంగతి అట్లుంటే తెలంగాణలో కేటీఆర్ అన్నను చూస్తే ఇంకా పాపం అనిపిస్తున్నది. మా చెల్లెకు వచ్చే వారంలో బేలత్తది, నాకు రాకెటు కడతది అని మస్తుగా ఆశ పెట్టుకున్నాడు. కానీ గదయ్యేటట్టు కానత్తలేదు. పండుగేమో సోమవారం ఉన్నది, కవితక్కకేమో ఇంకా బేలు రాలేదు. అంటే ఈ తాప కేటీఆర్ అన్నకు కూడా కవితక్క రాఖీ కట్టే ఛాన్స్ ఉండది. ఒకవేళ కేటీఆర్ అన్ననే రాఖీ తీసుకొని తీహార్ జైలుకు పోయి చెల్లెలతోని రాఖీ కట్టిపించుకుంటాడు కావచ్చు అని కొందరు గుసగుస పెట్టుకుంటున్నారు. కానీ ఎంత పెద్ద లీడర్ అయినా కూడా పండుగ నాడు సొంత చెల్లెలతోటి రాకెట్ కట్టించుకునే తందుకు నోసుకోకపోతిమి అని వీళ్ళిద్దరెంత బాధపడుతున్నారో గదనుల్లా. ఈ ముచ్చట్లే కాదు, లిల్లీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి అవి కూడా చూసారు.
ఆగో బాలయ్య బాబు సార్ను చూసిండ్రా, బస్సు స్టీరింగ్ పట్టిండు కదా. ఇక ఫస్ట్ గేరేసి బస్సును ముందుకు కూడా పోనిచ్చిండు. ఏదన్నా సినిమా షూటింగ్ కోసమే బాలయ్య సారు గిట్లా బస్సు నడిపిండేమో అని అనుకునేరు. కాదుల్లో, బాలయ్య సారు నిజంగానే బస్సు నడిపిండు. సత్యసాయి జిల్లా హిందూపురం బస్టాండ్లా నిన్న బీసీ మంత్రితోని కలిసి 3 కొత్త బస్సులను షురు చేసిండు బాలయ్య సారు. హిందూపురం కెంచి తిరుపతికి ఒకటి, హిందూపురం కెంచి కర్నూలుకు 2 బస్సులను, మొత్తం 3 ఎక్స్ప్రెస్ బస్సులను రిబ్బన్ కటింగ్ చేసి ఓపెనింగ్ చేసిండు. బస్సు డ్రైవర్లతోని బస్సు గురించి తెలుసుకొని బస్సును గీ తిరిగా నడిపిండు అన్నట్టు. ఇక బాలయ్య బస్సు నడుపుతుంటే ఆడున్నోళ్ళందరూ మస్తు సంబరపడ్డరు. అయినా సినిమాలలోనే రైళ్లనే కంటి చూపుతోనే ఆపుతాడు మా బాలయ్య సారు. అసొంటిది మా హీరోకు బస్సు నడుపుడు ఒక లెక్కనా అని కామెంట్లు పెడుతున్నారు గిది చూసిన కొందరు బాలయ్య సారు ఫ్యాన్స్.
అడవులున్న మావోయిస్టులను అరెస్టు చేసి స్టేషన్లకు పట్టుకపోయే పోలీసోళ్ళను చూసినాం గాని గీడున్న పోలీసోళ్ళు చూడుండ్రి, ఇద్దరు మావోయిస్టులకు లగ్గం చేసిండ్రు. ఆగో చూసిండ్రు కదా, పిల్ల పిల్లగాన్ని కుర్చీలో కూసోబెట్టి కొత్త బట్టలు గిఫ్టులు కూడా పెట్టిండ్రు పోలీసోళ్ళు. మహారాష్ట్రలో జరిగింది ఇది. అయితే గీ నడుమనే గిల్లిద్దరు అడవులకెంచొచ్చి జనజీవన స్రవంతిలో కలిసిపోయిండ్రట. ఇక అడవులున్నప్పుడే ప్రేమించుకున్నారట గాని లగ్గం చేసుకోనీకి వీలు కాలేదో ఎట్లనో గాని పోలీసోళ్లకు లొంగిపోయినాక పోలీసోళ్లే పెండ్లి పెద్దలై దగ్గరుండి లగ్గం చేపించిండ్రన్నట్టు. మావోయిస్టుల మీద అవార్డులు రివార్డులు ప్రకటించిన పోలీసోళ్ళను చూసినాం గాని పోలీసోళ్లే దగ్గరుండి లగ్గం చేసిండ్రంటే ముచ్చట చిత్రంగానే ఉన్నది కదా. కరెంటు బిల్లులు కట్టేందుకు మళ్ళా పాత పద్ధతినే అమలు చేసిండ్రు తెలుగు రాష్ట్రాల్లున్న కరెంట్ ఆఫీసర్లు. అంతకు మొదలు PhonePe, Google Pay, Amazon Pay యాప్లకు గుడ్ బై చెప్పి కరెంటు యాప్లతోనో లేకపోతే సర్కారు వెబ్సైట్లలోనో కరెంటు బిల్లులు కట్టాలని మొన్న నడుమ ఆర్బీఐ వాళ్ళు కండిషన్లు పెట్టిండ్రు కదా. ఇక అప్పటికెంచి యూపీఐ పేమెంట్స్ మొత్తం బంద్ అయినాయి. ఇక ఆ పేమెంట్లు చక్కగా రాక పెండింగ్ బిల్లులు బగ్గ పెరిగిపోయినాయట. గందుకే రావాల్సిన బిల్లులన్నీ టైంకు రాకపోయే వరకు ఆఫీసర్లు కూడా మస్తు పరిశాన్ అయినరట. భారత్ బిల్ పేమెంట్ సిస్టంలో చేరిన డిస్కంలకు మాత్రమే యూపీఐ పేమెంట్లు చేసుకునే అవకాశం ఉన్నదని ప్రకటించిన ఆర్బీఐ వాళ్ళ ఆదేశాలతోని కరెంటోళ్ళు కూడా గదే ఫాలో అయ్యే వరకు మళ్ళా గదే పాత పద్ధతిలా పేమెంట్లు చేసుకునే అవకాశం వచ్చిందన్నట్టు. గందుకే మళ్ళా పాత పద్ధతిలోనే కరెంటు బిల్లులు కట్టుకోవచ్చట తెలుగు రాష్ట్రాలున్న పబ్లిక్. అయినా నలుగురు చేయాల్సిన పని ఒక్కలే చేయాలంటే టైం పడుతుంది కదా. గట్లనే నాలుగైదు యాపులు చేయాల్సిన పని ఒకటే యాప్ చేయాలంటే కూడా తిప్పలైతది. గందుకే కొత్త పద్ధతిని పక్కకు పెట్టి పాత పద్ధతికే లైన్ క్లియర్ చేసిండ్రు అన్నట్టు. ఇక మరి కరెంటు బిల్లులు కట్టనోళ్ళుంటే మీ ఇష్టం ఉన్న యాప్లకెంచి కట్టుకోండి మరి. ఓర్ని గీలేంది రో నాయన, బండ్లన్నీ బ్రిడ్జ్ మీదకెంచి కింద పడెత్తున్నారంటే గిల్లకేమన్నా దమాకు మెదట్లకెంచి మొగాళ్ళగిన జారిందా ఏందని అనబోతున్నారా? అసలు ముచ్చట తెలిస్తే మీరు మస్తు పరిశాన్ అవుతారు. గీడున్న కొందరు పోకిరిగాళ్ళు రీల్స్ కోసం గీ హైవే మీద మస్తుగా స్టంట్లు చేస్తున్నారట. పక్క వంటి పబ్లిక్ ఉన్న సుతం వాళ్ళను బుగులు పెట్టియనీకి బండ్లను రయ్యి రయ్యి తిప్పుకుంటా స్టంట్లు చేసుకుంటా నడుపుతున్నారట. ఇది చూసి ఆడున్నోళ్ళందరూ మస్తు గరమైనరట. ఎన్ని మలకల చెప్పినా దినాం గిట్లనే స్టంట్లు చేసుకుంటా ఆడున్నోళ్ళందరినీ మస్తు పరిశాన్ చేస్తున్నారట. గిట్లయితే కాదని ఒకరోజు వాళ్ళను పట్టుకొని వాళ్ళ బండ్లను గుంజి ఫ్లైఓవర్ మీదకెంచి కిందకు వారేసిండ్రన్నట్టు. గిట్లా బెంగళూరులో జరిగింది ఇది. తిక్క కుదిరింది పోన్రి. దినం పబ్లిక్ ను బుగులు పట్టించుకుంటా సంబరపడ్డందుకు మంచి పని చేసిండ్రు ఆడున్నోళ్ళని అనవట్టిండ్రు కొందరు గీ వీడియోను చూసినోళ్ళు. అయినా ఏదన్నుంటే పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చేయాలి, అంతేగాని గీతీరుగా బండ్లను నాశనం చేసుడు కరెక్ట్ కాదని అనవట్టిండ్రు ఇంకొందరు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టీ V Cube Software Solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సమర్పించు ఇయాల్టీ జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ జోర్దార్ ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.